హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి వంకాయ పచ్చడి అనమాట. మీరు వంకాయ పచ్చడి చాలాసార్లు తినుంటారు, కానీ నేను చేసినట్టు వంకాయ పచ్చడి చేసి తినండి, చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇలా మనకి నోటికి బాగలేని టైంలో అన్నం వేసుకొని కొంచెం పచ్చడి వేసుకొని ఈ నెయ్యి ఇలా వేసుకొని చక్కగా కలుపుకొని తింటే అదరహో అనాల్సిందనమాట, అంత బాగుంటుంది. అంతేకాదు మీరు పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలతో వంకాయ పచ్చడి చేసి తిని ఉండొచ్చు, కానీ ఇది పొండు మిరపకాయలతో అనమాట. చాలా చాలా కమ్మగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. చూసారు కదా, దీని తయారీ విధానం చూసేయండి. మనకి ముందుగా కావాల్సినవి వంకాయలు అనమాట. నేనైతే పెద్దవి నాలుగు తీసుకున్నాను, అలానే రెండు టమాటాలు, ఒక పది దాకా పండు మిరపకాయలు అనమాట. మీరు కొంచెం కారం తక్కువ తినే పని అయితే ఒక ఏడు ఎనిమిది వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకుందాం. మనం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని నూనె వేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ ధనియాలు వేసుకోండి, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, మనం కట్ చేసుకొని ఉంచుకున్న పండు మిరపకాయలు వేసుకోండి. ఇవి మంచిగా వేయించుకోవాలన్నమాట. తక్కువ మంట మీద వేయించుకోండి, బాగుంటాయి. ఇలా మూత పెట్టి మనం కొంచెం సేపు వేయించుకున్నాక కొంచెం మగ్గినాయి కదా పండు మిరపకాయలు, కొంచెం మగ్గినాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటాలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాం. మనం టమాటా ముక్కలు వేసినాక కొంచెం చింతపండు వేసుకోవాలి దీంట్లో, అలానే కొంచెం ఉప్పు వేసుకుందాం. ఈ టమాటాలు తొందరగా మగ్గుతాయి అన్నమాట. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని మనం బాగా ఒకసారి కలిపి మూత పెట్టి మగ్గబెట్టుకోవాలన్నమాట. ఇలా కలిపినాక మనం మూత పెట్టి తక్కువ మంట మీద వీటిని మగ్గబెట్టుకుందాం. మనము మూత పెట్టి ఒక్క ఐదు నిమిషాలు మగ్గబెడితే చక్కగా అన్నీ మగ్గిపోతాయి అన్నమాట. తక్కువ మంట మీద చూసారు కదా ఎలా మగ్గిపోయినాయో. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకుందాం. టమాటాలు పండు మిరపకాయలు మిక్సీ గిన్నెలోకి తీసుకున్నాం కదా, ఇప్పుడు అదే బాండిలో ఇంకొక టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకొని దీంట్లో మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు వంకాయ ముక్కల్లోకి కొంచెం కరివేపాకు, అలానే కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేయించుకోండి. వీటిని కూడా అంతా ఒకసారి నూనెలో బాగా కలిపినాక మూత పెట్టి తక్కువ మంట మీద మగ్గించండి. మనం ఒక ఐదు నిమిషాలు మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకున్నాము. వేగిపోయినాయి, చూపిస్తాను. చూసారు కదా, చూసారు కదా చక్కగా వంకాయ అంతా కూడా మగ్గిపోయింది. ఒకసారి దీన్ని మనం కలుపుదాం.
మంచిగా మగ్గిపోయిందనమాట. నూనెలో వంకాయ ఇలా మగ్గితే పచ్చడి కూడా చాలా రుచిగా ఉంటుంది. స్టవ్ కట్టేసుకుందాం. మనం ముందుగా వేయించుకున్న పండు మిరపకాయలు అలానే టమాటా చల్లగా అయిపోయింది. మిక్సీలోకి తీసుకున్నాం కదా, చల్లగా అయినాక మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు కొన్ని చిన్నులపాయలు వేసుకోండి. మనం ఇందాక టమాటాలు మగ్గబెట్టడానికి కొంచెం ఉప్పు వేసాం కదా, చూసుకొని కొంచెం ఉప్పు వేసుకోండి. అలానే ఒక గుప్పెడు పల్లీలు వేసుకోవాలన్నమాట దీంట్లో. ఎందుకంటే ఈ పల్లీలు వేయించి నా దగ్గర ఉన్నాయి కాబట్టి వేసుకుంటున్నాను. మీ దగ్గర లేకపోతే వేయించుకొని అయినా పల్లీలు ఒక గుప్పెడు వేసుకోండి. ఈ పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందాం. మనము ఫస్టే మెత్తగా పట్టుకోకూడదు, కొంచెం బరక బరకగా పట్టుకోవాలన్నమాట మిక్సీ. చూసారు కదా, ఇలా ఇలా కొంచెం మెదిగినాక మనం తర్వాత వేయించుకొని ఉంచుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకోవాలి దీంట్లో. ఇప్పుడు ఈ వంకాయ ముక్కలు కూడా వేసుకొని మరీ మెత్తగా వద్దండి, కొంచెం బరక బరకగా ఉండేలాగా పట్టుకోండి. మరీ పేస్ట్ లాగా ఉన్నా బాగోదు. అంతేకాదు మీ దగ్గర రోలు ఉంటే చక్కగా రోట్లో వేసుకొని నూరుకోండి, పచ్చడి ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రెండు కలిపి మిక్సీ పట్టుకుందాం. మనం రెండు కలిపి మిక్సీ పట్టుకుందాం. చూడండి, నేనైతే మరీ పేస్ట్ లాగా వేసుకోలేదు, కొంచెం బరక బరకగా వేసుకున్నాను. మధ్య మధ్యలో ఇలా ముక్కలు తగులుతూలాగా. అసలు ఇలానే తినేసేయచ్చండి, కానీ దీన్ని మళ్ళీ తాలింపు పెడదాం. కొందరికి ఇలా ఇష్టం ఉండదు కదా, అందుకోసమని తాలింపు కూడా వేసి చూపిస్తాను. ఇలా తిన్న పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది అనమాట. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం. స్టవ్ మీద ఆ బాండీలోనే మళ్ళీ ఒక మూడు టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకోండి. కొంచెం నూనె వేడవనిద్దాం. వేడైంది. ఒక నాలుగు ఎండుమిరపకాయలు వేసుకోండి. కొంచెం వేగనిద్దాం ఎండుమిరపకాయల్ని. కొంచెం ఎండుమిరపకాయలు వేగినాక పోపు దినుసులు వేసుకోండి. అలానే మళ్ళీ రెండు కచ్చాపచ్చాగా దంచిన చిన్నులపాయలు కూడా వేసుకోండి. మనం ఇందాక మిక్సీలో వేసాం కదా పచ్చడితో పాటు తాలింపులో కూడా వేసుకోండి, బాగుంటుంది. తాలింపు బాగా వేగాలన్నమాట. ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకునేటప్పుడు జాగ్రత్తగా వేసుకోండి. ఇవన్నీ వేగినాక కొంచెం ఉల్లిపాయలు వేసుకోండి. ఎందుకంటే ఉల్లిపాయలు ఎర్రగా వేపుకోకుండా కొంచెం పచ్చిగా ఉంటే ఈ పచ్చళ్ళలో తినేటప్పుడు మనకి పంటి కింద తగులుతూ చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. వీటిని కొంచెం సేపు ఒక్క నిమిషం అలా కలుపుదాం.
ఉల్లిపాయలు చాలా బాగుంటాయండి ఈ పచ్చడిలో. ఇలా వేసుకోండి చాలు. తాలింపు వేగిపోయింది. దీంట్లో పచ్చడి వేసుకుందాం. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడి తాలింపులో వేసేసుకుందాం. మీ దగ్గర చెప్పాను కదా, రోలు ఉంటే చక్కగా రోట్లో వేసుకోండి, నూరుకోండి, చాలా బాగుంటుంది. మనం జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేసాం కదా, పచ్చడి కమ్మన వాసన వస్తుందన్నమాట. మనం తాలింపులో వేసినాక ఈ పచ్చడి అంతా ఒకసారి కలుపుదాం. మన పచ్చడి రెడీ అయిపోయినట్టే. తాలింపులో ఒకసారి వేసి కలిపి స్టవ్ కట్టేసుకోవటం అనమాట. ఎంతో రుచికరమైన వంకాయ పండు మిరపకాయ పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని బౌల్లోకి తీసుకుందాం. మన పచ్చడి అయితే బౌల్లో కూడా తీసుకున్నాం. చూస్తేనే నోరు ఊరిపోతుంది అనమాట. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా నేను చెప్పినట్టు పండు మిరపకాయలతో ఈ పచ్చడి ట్రై చేయండి. వంకాయ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఒక అన్నంలోకే కాదండి, దోశలోకి, ఇడ్లీలోకి కూడా సూపర్గా ఉంటుంది అనమాట. కంపల్సరిగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.